ఓం శ్రీ మాత్రే నమః. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇంకో పది రోజుల్లోనే మేషరాశి వారి జీవితం నక్కతోక తొక్కినట్లు మారిపోతుంది. ముప్పై ఏళ్ల తర్వాత మహర్దశ వీరి జీవితంలో పట్టబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మరొక పది రోజుల్లో మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో వీరు చక్కటి మార్పులు అయితే చూస్తారు. శుభ సమయం కొనసాగుతుంది. మీ మీ రంగాల్లో చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మంచి ఆలోచన విధానంతో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. నూతన కార్యక్రమాలను చేపడతారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనూహ్య ధన లాభం పొందుతారు. శ్రీ లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీకు ఇంకా చాలా బాగుంటుంది. శ్రేయోదాయకమైన కాలం కొనసాగుతుంది. వ్యాపారంలో ధనలాభాలతో పాటుగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. భూములు, వాహనాలు, గృహ నిర్మాణాది కార్యక్రమాలు అనుకూలిస్తాయి. మీరు తెలివిగా నిర్ణయాలు తీసుకున్న వాటిని అమలు చేయడం ద్వారా చాలా శుభ భవిష్యత్తు అయితే మీకు లభిస్తుంది. ధన మార్గంలో చేసే కృషి మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అయితే ఉద్యోగంలో కొన్ని కలహాలకు అవకాశం ఉన్నందున ఆత్మవిశ్వాసంతో మీరు చాలా సౌమ్యంగా ఉండాలి. పూర్తిగా బాధ్యత మీదే అనుకోకుండా మీ యొక్క కర్తవ్యాలను నిర్వర్తించండి. శ్రీ సుబ్రహ్మణ్య ఆరాధన మీకు ప్రే శ్రేయస్సును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం మీ జీవితంలో మీరు ఊహించలేనటువంటి విధంగా మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి.
ఈ మేషరాశి వారికి వీరి జీవితంలో గురు శని ప్రభావంతో కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది విశ్వవసునామ సంవత్సరంలో వైదిక క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్లయితే అంగారకుడు అధిపతిగా ఉంటాడు. గ్రహ ప్రభావంతో మీరు చాలా ధైర్యంగా ఉత్సాహంగా కూడా ఉంటారు. అంతేకాదు గురుడు భాగ్యస్థానంలో సంచారం చేయడంతో ఉద్యోగులకు వ్యాపారులకు కూడా చాలా మెరుగైన చక్కటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే శనిదేవుని ప్రత్యేకమైన ఆశీస్సులు అయితే మీకు లభిస్తాయి. రాహు ప్రభావంతో కూడా చాలా సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ పెండింగ్ పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అయితే ఈ రాశి వారికి ప్రారంభంలో కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ నేపథ్యంలో మేషరాశి వారికి కెరియర్ పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఈ రాశి వారు హనుమంతుని పూజిస్తే మేలు. వీరికి అదృష్టపు రంగు ఎరుపు. మేషరాశి వారికి అదృష్ట రోజులు మంగళ, గురు, ఆదివారాలుగా చెప్పాలి. ఈ మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం తీవ్రమైన ప్రతికూల ఫలితాలు అయితే ఏర్పడవచ్చు. ఆర్థిక సమస్యల కారణంగా మీరు మీ జీవితంలో అనేకమైన మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. మీరు ఆదాయాన్ని పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వలన గురుడు మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారుతుంది. రాహుకేతువుల సంచారంతో చాలా మెరుగైన ఫలితాలు అయితే రాబోతున్నాయండి. ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఏర్పడతాయి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు ఉంటాయి. ఈ కాలంలో శనిదోష నివారణ కోసం శనీశ్వరుని ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తే మేలు. ఈ రాశి వారికి మీ కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రాక అనేది రావచ్చు. మీరు మీ పట్ల అంకిత భావంతో ఉండడం వలన కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శ్రేయస్సు, శాంతి పెరుగుతాయి. ఈ ఏడాది ప్రారంభంలో పిల్లలకు అనుకూలంగా ఉంటుంది. గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి కూడా చాలా బాగుంటుంది. మేషరాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే చూస్తారు. విద్యాపరంగా విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. కేతు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు కూడా ఆసక్తి చూపిస్తారు. ఈ సమయంలో విద్యార్థులకు అనేక రంగాల్లో ఘన విజయాలు అనేవి కనిపిస్తాయి. గురుడు ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సుల్లో సీటు కూడా సులువుగా సంపాదించబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా మంచి స్వభావాన్ని కలవారుగా ఉంటారు.
వీరి జీవితంలో ఈ సమయంలో వీరు మునుపటి వరకు కూడా చూడలేనటువంటి పూర్తి మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా వీరి జీవితంలో అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తోంది.
ఈ మేషరాశి వారికి వీరి జీవితంలో ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం అయితే అధికంగా ఉంటుందండి. కనుక ఈ రాశి వారిని ఎవరైనా సరే బుట్టలో వేసుకోవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం వీరి యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి క్లిష్టమైన పరిస్థితులు మీ యొక్క జీవితంలో అలసట మరియు బాధను కూడా పెంచవచ్చు. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడమే కాదు, ఈ పరిస్థితులను కూడా చాలా కఠినంగా తయారు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ యొక్క ప్రీ వెడ్డింగ్ ప్రేమికుడు ఈ సమయం మీ జీవితానికి తిరిగి రావచ్చు. అయితే దీనిని చూస్తే మీరు కొంత కొంతగా నిరాశ కూడా అనిపించవచ్చు. పాతకాలంలో సంతోషంగా లేదా అందువల్ల మీ యొక్క వివాహ జీవితం గురించి మాత్రమే ఆలోచిస్తూ అవాంఛనీయమైనటువంటి దేనిని కూడా మీరు లెక్క చేయకుండా ఉన్నట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా చాలా మేలు జరుగుతుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో వీరు ఎప్పటి వరకు కూడా మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. మీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కలుగుతుంది. ప్రేమ జీవితంలో కూడా ప్రారంభంలో బాగున్నప్పటికీ వీరి జీవితంలో కొన్ని మార్పులు అయితే రావచ్చు. గురువు ప్రభావంతో మీకు కొందరు కొత్త వ్యక్తులతో కూడా పరిచయం అనేది కనిపిస్తుంది. ఈ ఏడాది రాహుకేతువుల సంచారంతో ఐదవ స్థానంలో ప్రభావం ఉన్నందున ఈ సమయంలో మీరు మీ యొక్క ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయండి. అయితే ఈ కాలంలో మీరు పరస్పర విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అప్పుడే మీరు మీ యొక్క ప్రేమ సంబంధాలు కూడా చాలా బాగుంటాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.